దానశీలి కర్ణుడు, అంగీకరించలేని దానం. కర్ణుడి దానగుణం గురించి ముల్లోకాల్లో ప్రసిద్ధి. కర్ణుడి శరీరంలో కవచకుండలాలు ఉన్నంత వరకు అర్జునుడు గెలవడం అసాధ్యమని వారికి తెలుసు. దాంతో ఇంద్రుడు ఒక ఉపాయం పన్నాడు. ఆయన వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో ఉదయం వేళ దాన సమయానికి కర్ణుడు సూర్యారాధన చేసే సమయం కర్ణుడి వద్దకు వచ్చాడు. ఇంద్రుడు, రాజా, మీ దానగుణం ప్రసిద్ధి. నాకు చాలా విలువైన దానం కావాలి, ఇవ్వగలరా? కర్ణుడు, మహానుభావ, దయచేసి అడగండి, నా ప్రాణం అడిగినా ఇస్తాను. అప్పుడు ఇంద్రుడు తన నిజమైన ఉద్దేశాన్ని బయటపెట్టకుండా కర్ణుడి దేహంపై ఉన్న సహజమైన కవచకుండలాలను దానంగా అడిగాడు. ఈ మాట వినగానే వెంటనే కర్ణుడు ఏమాత్రం సంకోచించకుండా ఒక కత్తి తీసుకుని తన శరీరానికి అతుక్కుని ఉన్న ఆ కవచకుండలాలను తన మాంసంతో సహా కోసి ఇంద్రుడికి దానం చేశాడు. రక్తం కారుతున్న అతని ముఖంలో నవ్వు, సంతృప్తి మాత్రమే కనిపించాయి. ఈ భయంకరమైన త్యాగాన్ని, దానగుణాన్ని చూసి ఇంద్రుడు కూడా నివ్వెరపోయాడు. కర్ణుడి దానశీలతకు మెచ్చి అతనిని దానం అడగడం ద్వారా తానే అపకీర్తిని మూటగట్టుకున్నానని గ్రహించి అందుకు ప్రతిగా ఏకపురుషగ్ని అనే శక్తివంతమైన ఆయుధాన్ని బహుమతిగా ఇచ్చి వెళ్ళిపోయాడు.